ఇప్పుడైతే దర్శకధీరుడు Rajamouli పుణ్యమా అని తెలుగు సినిమాలు సరిహద్దులు దాటుతున్నాయి. కానీ ఒకప్పుడు తెలుగు సినిమా కేవలం తెలుగు సినిమా పరిశ్రమకు మాత్రమే పరిమితమయ్యేది. అయితే ఇదిలా ఉండగా తెలుగు సినీ పరిశ్రమ గతంలో కృష్ణ పుణ్యమా అంటూ సరిహద్దులు దాటింది. ముఖ్యంగా super star krishna నటించిన ఒక చిత్రం ఏకంగా యాభై మూడు సంవత్సరాల క్రితమే ఎనభై దేశాల్లో రిలీజ్ అయి తొలి పాన్ వరల్డ్ చిత్రంగా సంచలనం సృష్టించింది. super star krishna తన కథల ఎంపికలో కానీ, చిత్ర నిర్మాణంలో కానీ, పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఎక్కడా రాజీ పడరు. ఇక లాభ నష్టాల గురించి అస్సలు ఆలోచించరు. ఆ దూకుడే ఆయనకు భారీ విజయాలను తెచ్చిపెట్టాయి. ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో అత్యంత సాహసోపేతమైన నిర్ణయం ఏదైనా ఉంది అంటే అది అల్లూరి సీతారామరాజు జీవితాన్ని తెరకెక్కించడమే. స్వర్గీయ నందమూరి తారక రామారావు డ్రీమ్ ప్రాజెక్ట్ గా ఎన్నో రోజులు ప్రచారంలో ఉన్న ఈ సినిమాను చివరికి సూపర్ స్టార్ కృష్ణ తెరకెక్కించి ఎన్నో రికార్డులను కొల్లగొట్టారు. అప్పట్లో ఈ సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఆ తర్వాత ఇండియాలోని మొదటి కౌబాయ్ చిత్రాన్ని నిర్మించి మరో సాహసాన్ని ప్రదర్శించారు సూపర్ స్టార్ కృష్ణ. నిజానికి ఈ మధ్యకాలంలో ఒక సినిమాను నాలుగైదు భాషల్లో విడుదల చేస్తున్నారు. దీనిని పాన్ ఇండియా చిత్రం అని పిలుస్తున్నారు. కానీ యాభై మూడేళ్ల క్రితమే mosagallaku mosagadu అనే చిత్రాన్ని ఏకంగా ఎనభై దేశాల్లో సక్సెస్ఫుల్ గా రిలీజ్ చేసి సంచలనం సృష్టించారు కృష్ణ. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పట్లో Rajamouli దర్శకత్వంలో వచ్చిన triple R movie pan world మూవీగా record సృష్టిస్తే యాభై మూడేళ్ల క్రితమే కృష్ణ mosagallaku mosagadu సినిమాతో పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కించి రికార్డు సృష్టించారు. నిజానికి భారతదేశానికి కౌబాయ్ కల్చర్ కి అస్సలు సంబంధమే ఉండదు. మెక్సికో అలాగే సదరన్ యునైటెడ్ స్టేట్స్ లో మాత్రమే ఈ కౌబాయ్ కల్చర్ ఉంటుంది. హాలీవుడ్ లో ఈ తరహా సినిమాలు విపరీతంగా వచ్చేవి. ముఖ్యంగా హాలీవుడ్ సినిమాల్లో కౌబాయ్ అంటేనే వెంటనే గుర్తొచ్చే హీరో క్లింట్ ఈస్ట్వుడ్. ఈయనే కౌబాయ్ పాత్రకి ప్రాణం పోశారు. అయితే ఈ చిత్రాలను సూపర్ స్టార్ కృష్ణ ఎక్కువగా చూసేవారట. ఈ నేపథ్యంలోనే Mackenna's Gold, Good Bad Ugly అనే కౌబాయ్ సినిమాలను చూసిన కృష్ణ వీటిని తెలుగులో చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచించారట. ఇక ఈ విషయాన్ని రచయిత ఆరుద్రతో చెప్పి కథ సిద్ధం చేయించారు. ముఖ్యంగా గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా కథను ఆధారంగా చేసుకుని తెలుగు నేటివిటికి అనుగుణంగా అదృష్టరేఖ అనే కథను సిద్ధం చేశారు. ఆరుద్ర తయారు చేసిన ఈ కథతో సినిమా చేయాలంటే బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. అంత డబ్బుతో ఎక్స్పెరిమెంట్ అంటే పెట్టిన డబ్బు తిరిగి వస్తుందా అనే సందేహం కృష్ణ కూడా వచ్చింది. అయితే డబ్బు గురించి ఏమాత్రం ఆలోచన చేయని కృష్ణ ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగానే కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో సినిమా షూటింగ్ మొదలైంది. అప్పటి వరకు అన్ని సినిమాలు ఇండోర్ లోనే షూటింగ్ జరిగేవి. కానీ మొదటిసారిగా ఈ సినిమాకి అవుట్డోర్ లో షూటింగ్ చేయడం గమనార్హం. అంతకుముందు ఏ తెలుగు సినిమాలో షూటింగ్ చేయని బికనీర్ కోట, శివబాటి టెంపుల్, దేవికుంట సాగర్, సిమ్లా, రాజస్థాన్, టిబెట్ సరిహద్దుల్లో షూటింగ్ చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే దక్కింది. షూటింగ్ జరుగుతున్న సమయంలోనే విజయ సంస్థ అధినేత చక్రపాణి ఈ సినిమాను తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించరు అని చెప్పారట. ఆ రోజుల్లో చక్రపాణి జడ్జిమెంట్ కు ఒక వాల్యూ ఉండేది. అయితే అప్పటికే సగం సినిమా పూర్తయి ఉండడంతో అవేమీ పట్టించుకోకుండా ముందడుగు వేశారట కృష్ణ.
పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో కృష్ణ నిర్మించిన తొలి చిత్రం అగ్ని పరీక్ష. ఈ సినిమా అంతగా ఆడలేదు. దీంతో రెండో సినిమా విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. షూటింగ్ జరిగిన తర్వాత కొన్ని సన్నివేశాలు సరిగా రాలేదని సన్నిహితులు చెప్పడంతో వాటిని రీషూట్ చేశారట కృష్ణ. సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత సన్నిహితులు శ్రేయోభిలాషుల కోసం ప్రివ్యూ వేశారు కృష్ణ. అక్కడికి వచ్చిన వారిలో చాలా మందికి ఈ సినిమా నచ్చలేదు. ఇక ఆడియన్స్ ఈ తరహా సినిమాలను ఆదరించడం కష్టం అని కూడా చెప్పుకున్నారట. అయితే ఎన్టీ రామారావు మాత్రం వారికి భిన్నంగా సినిమా తప్పకుండా పెద్ద హిట్ అవుతుందని చెప్పి హీరో కృష్ణను అభినందించారట. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున mosagallaku mosagadu విడుదలై కొత్త ట్రెండ్ ని క్రియేట్ చేసింది. ఇదే సినిమాను ఇంగ్లీష్లో డబ్ చేసి విడుదల చేయగా అక్కడ కూడా విశేషమైన ఆదరణ లభించింది. ఆ రోజుల్లోనే కలర్లో ఈ సినిమా తీయాలంటే పన్నెండు లక్షల వరకు బడ్జెట్ అయ్యేదట. అలాంటిది ఈ సినిమాకు ఏడు లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. అందులోనూ ఇరవై ఎనిమిది రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేసి సంచలనం సృష్టించారు కృష్ణ. ఈ సినిమా తర్వాత కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలోనే అర్జున్ హీరోగా కౌబాయ్ నంబర్ వన్ అనే సినిమా వచ్చింది. ఈ సినిమా అంతగా ఆడలేదట. ఆ తర్వాత chiranjeevi హీరోగా రూపొందిన మరో కౌబాయ్ మూవీ కొదమసింహం. ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. ఇక మరికొన్నేళ్ల తర్వాత రెండు వేల రెండులో కృష్ణ తనయుడు maheshbabu హీరోగా జయంత్ సి పరాంజీ టక్కరి దొంగ చిత్రాన్ని రూపొందించారు. ఇక ఆ తర్వాత తెలుగులో కౌబాయ్ సినిమాలను నిర్మించే సాహసం ఎవరూ చేయలేదు. ఒకవేళ మీరు కృష్ణ గారి అభిమాని అయినట్లయితే కృష్ణ గారు నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.